BTV న్యూస్కి స్వాగతం అండి. నా పేరు ఎస్ భాస్కర్ రావు, నేను జిల్లా ఇన్ఛార్జినండి. అయితే ఈ యొక్క వీడియో తీయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, జీకే వీధి మండలం, జీకే వీధి పంచాయతీ, చుక్కగొయ్యి గ్రామంలో మేము రావడం జరిగిందండి. ఇక్కడ ఈ యొక్క గ్రామస్తులు వాళ్ళ యొక్క సమస్య అన్నది ఏ విధంగా ఉందన్నది మరి ఈ వీడియోలో మేము తెలియజేస్తున్నాము. ఆ గ్రామస్తులు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం వాళ్ళు నీటి కోసం ఎలా ఇబ్బంది పడుతున్నారు అన్నది మరి ఈ వీడియోలో నేరుగా ఆ గ్రామంలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యని మనం మరి వాళ్ళ మాట ద్వారా మనం ఈరోజు తెలుసుకుందామండి. సార్, రండి ఒకసారి ఆ యొక్క నీరు ఎలా ఇబ్బంది పడుతున్నారో, వాళ్ళు ఎంత దూరం తీసుకెళ్తున్నారు, ఆ నీటి సమస్య ఎంతవరకు ఉందనేది మనం మరి గ్రామస్తులతో మనం మాట్లాడదాం. అక్కడ గ్రామ పెద్దలు ఉన్నారు, అలాగే మరి స్త్రీలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళనే మనం అడిగి తెలుసుకుందాం. సార్, ఒకసారి రండి. ఇక్కడ సమస్య ఏంటి సార్ మీకు?
సార్, నా పేరు వంతల సింహాద్రి సార్. జీకే వీధి మండలం, జీకే వీధి పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా, చుక్కగొయ్యి గ్రామం సార్. ఇప్పటికీ దాదాపు మనము ఇక్కడ ఉన్న పరిస్థితి ఇలాగున్నది. అక్కడ వాటర్ నుండి ఇలా పైకి పెట్టారు, కానీ పరుగుతాం వాళ్ళు. ఊరి వాళ్ళకు తీసుకెళ్దామంటే ఇది ఎక్కట్లేదు. 15 మీటర్ల వరకు, 1500 మీటర్ల వరకు ఊరికిను ఊటకు ఉంది. ఊటకు ఉంది, ఊట ఊరి వాళ్ళకు ఉంది. కానీ ఇక్కడ నుంచి చిన్నది ఈ పైపు తెచ్చి ఇక్కడ మేమే పెట్టాము. పెట్టేసి ఇక్కడ నుంచి వెళ్ళాలంటే 500 మీటర్లు దూరంలో ఉంది.
అంటే ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళడానికి, ఊరి వరకు
ఊరికి వెళ్ళడానికి. ఇలా ఇబ్బందితో అక్కడ ఏంటి అన్నం పెట్టినా, కూర పెట్టినా అక్కడ నుంచి వచ్చి ఇక్కడ నుంచి నీళ్ళు పట్టుకెళ్ళడానికి చాలా దూరం ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళడానికి అక్కడ మాడిపోతున్నది, ఏమవుతున్నదో తెలియదు. ఇలాంటి పరిస్థితి.
ఓకే. మరి మీరు ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదమ్మా, మరి మీకు నీరు తీసుకెళ్ళడానికి ఎలాగుంది? ఇబ్బందిగా ఉందా లేకపోతే మీకు అనుకూలంగానే ఉందా? మరి ఇక్కడ నుంచి మీరు ఎలా తీసుకెళ్తున్నారు నీటి సమస్యను పరిష్కారం చేయాలి సార్. ఆ విధంగానే జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క సమస్యను మీరు పరిష్కారం చేయాలని మరి ఈ యొక్క చుక్కగొయ్యి గ్రామ యొక్క ప్రజలు ఆవేదన చెందుతున్నారు. కాబట్టి ఈ యొక్క సమస్యను మీరు తక్షణం పరిష్కారం చేయాలి సార్. మరి ఈ యొక్క నీటిని ఇక్కడ మరి మీరు దీనికి ఏ విధంగా చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది సార్ పైన?
సార్, ఇక్కడ కుండి కట్టాలి సార్, ఇలాగా.
ఓకే, ట్యాంక్ నిర్మించాలంటారు.
ట్యాంకు నిర్మించి ఇక్కడ మోటార్ పెట్టాలి సార్.
ఓకే.
మోటార్ పెట్టి ఇక్కడ నుంచి మళ్ళీ పైపు పెట్టాలి సార్ ఊరికి.
ఓకే అండి.
ఊరికి పైపు పెడితేనే అప్పుడు ఊరిలోకి వెళ్తుంది సార్ వాటర్, లేకపోతే వెళ్ళదు సార్.
మరి ఈ పైపు ఎవరు ఇచ్చారండి ఇది?
ఇది ప్రభుత్వం వాళ్ళు ఇచ్చారు సార్.
ప్రభుత్వం వాళ్ళు ఇచ్చారు. మరి పైపు ఇచ్చేసి ఇలాగే మానేసారు, ట్యాంక్ ఏం కట్టలేదండి?
ఏం కట్టలేదు సార్.
మరి ట్యాంక్ కట్టకుండా మీకు ఈ విధంగా ఇవ్వాలంటే మరి ఇబ్బందే కదా సార్?
ఇది కూడా మేము అక్కడ దాకా ఇక్కడ దాకా తెచ్చాం సార్. వాళ్ళంతే అలా తెచ్చి పడేసి వగ్గేసారు.
కాబట్టి సార్ ఇదండి పరిస్థితి. మరి మనం పైపు ఇచ్చేసి ఈ రోజున పైపు ఇచ్చాము, కానీ ఆ లిస్ట్లో చూసినట్లయితే ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది, అక్కడ ట్యాంక్ ఉందనేసి చూపించరు అంతవరకు, అంటే ఊరు చూపించకుండా. ఇదిగోండి చూడండి, ఈ విధంగా అర కిలోమీటర్ ఎలా చూసినా కూడా ఇక్కడ నుంచి నెత్తి మోతను మోసుకొని బరువు బిందెలతో వెళ్ళాల్సిన పరిస్థితి సార్. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ యొక్క సమస్యని పరిష్కారం చేయాలని మరి నేటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వానికి మేము మా యొక్క ఆవేదన తెలియజేస్తున్నాం అనేసి గ్రామస్తులు అయితే మరి ఆవేదన తెలియజేస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి నీటి సమస్య పరిష్కారం చేయాలని.